ప్రణయ్ డ్యూటీలో ఉన్న పోలీసును కొట్టడం పెద్ద తప్పు, పైగా కస్టడీ నుండి పారిపోయాడు. ఉన్న సమస్యకి ఇంకో సమస్య తెచ్చిపెట్టాడు. ఏం జరగబోతుందో అర్థం కావటం లేదు. తలుచుకుంటేనే భయం వేస్తుంది అంజలికి. అసలు తాము ఈ ఊరు రాకుండా ఉండాల్సింది. అప్పుడు ఈ గొడవంతా ఉండేది కాదు. ఈ మాట ఇప్పటికి వందోసారి మనసులో అనుకుంది అంజలి. లవ్ స్టోరీ ప్రారంభం. గవర్నమెంట్ హాస్పిటల్ బెడ్మీద స్పృహ లేకుండా పడుకుని ఉన్నాడు ప్రణయ్. తలకి దెబ్బ తగిలి ఉండటంతో బ్యాండేజ్ కట్టి ఉంది. చేతికి సెలైన్ బాటిల్ పెట్టి ఉన్నారు. నర్స్ అప్పుడప్పుడు వచ్చి చెక్ చేసి వెళుతుంది. ఆ గదిలో ఉన్న 6 బెడ్లలో ముగ్గురు ఉన్నారు, 3 ఖాళీగా ఉన్నాయి. కిటికీ దగ్గర ఉన్న బెడ్లో ప్రణయ్ ఉన్నాడు. ప్రణయ్కి ఆ పక్క, ఈ పక్క ఉన్న మంచాలు ఖాళీగా ఉన్నాయి. ప్రణయ్ పడుకుని ఉన్న హాస్పిటల్ గదిబయట ఒక కానిస్టేబుల్ కాపలా ఉన్నాడు. అక్కడున్న విజిటర్స్ కుర్చీ ఒకటి లాక్కుని కూర్చుని ఉన్నాడు. గంట నుండి కాపలాగా ఉన్నాడు. ఏమి తోచక చేతిలోని మొబైల్లో వాట్సప్ కాసేపు, యూట్యూబు కాసేపు కలబెడుతూ మధ్య మధ్యలో తల కుడిపక్కకి తిప్పి గదిలోని ప్రణయ్ని గమనిస్తున్నాడు కానిస్టేబుల్. అప్పుడప్పుడు ఒకరిద్దరు పేషెంట్లు ఆ గది తలుపు ముందు నుంచి వెళుతున్నారు. గది బయట కానిస్టేబులు ఉండటంతో అనుమానంగా, ఆసక్తిగా తలుపు దాటేంతవరకు ఆ గదిలోకి చూపుని సారించి వెళుతున్నారు. ఒక అరగంట తర్వాత ప్రణయ్కి స్పృహ వచ్చింది. మెల్లిగా కళ్ళు తెరిచాడు ప్రణయ్. చుట్టూ కలియ చూశాడు. అతడికి కొన్ని క్షణాలు అతను ఎక్కడ ఉన్నాడో అర్థం కాలేదు. మంచమీద నుండి లేవబోతుంటే తల భారంగా అనిపించి చేత్తో తడిమి చూసుకున్నాడు. తలకి కట్టు కట్టి ఉంది. తలకి దెబ్బ ఎందుకు, ఎప్పుడు తగిలిందా అని ఆలోచించాడు. ఏం గుర్తుకు రావటం లేదు. అంతలో అతడికి అంజలి గుర్తుకు వచ్చింది. అంతే, ఒక్క ఉదుటున లేచి కూర్చుని చేతికున్న సెలైన్ లాగేసి మంచం దిగబోయాడు. అలికిడికి గదిబయట కాపలా ఉన్న కానిస్టేబుల్ లోపలికి వచ్చి, ఏ అగాగు ఎందుకు లేస్తున్నావ్? అడిగాడు. పోలీస్ డ్రస్లో ఉన్న అతన్ని ఎగాదిగా చూస్తూ తను ఎక్కడ ఉన్నాడో, పోలీస్ ఇక్కడ ఎందుకు ఉన్నాడో ఏమీ అర్థం కాలేదు ప్రణయ్కి. ఆలోచనలకు ఫుల్ స్టాప్ పెట్టేసి, నా అంజలి నాకు కావాలి, అంజలి నాది అన్నాడు ప్రణయ్. ప్రణయ్ చెప్తున్నదేంటో కానిస్టేబుల్కి అర్థం కాలేదు. సర్లే లేవకు, కాసేపు పడుకో, ఎస్ఐ గారికి ఫోన్ చేస్తాను, వారు రమ్మంటే పోలీస్ స్టేషన్కి వెళ్లి మాట్లాడుకుందాం అన్నాడు constable. Hospital, constable, SI, police station ఒక్కటీ అర్థం కావటం లేదు ప్రణయ్కి. లేదు, నేను అర్జెంటుగా వెళ్ళాలి. అసలు నేనిక్కడెందుకున్నాను? కానిస్టేబుల్ మాటలు లెక్క చేయకుండా లేచి నిల్చున్నాడు ప్రణయ్. వెళుదూగానిలే, నీ వంట్లో బాగాలేదు, ముందు రెస్ట్ తీసుకో ప్రణయ్ భుజమీద చేయివేసి చెప్పాడు కానిస్టేబుల్. కానిస్టేబుల్ చేయిని విదిలించుకుని, లేదు నేను వెళ్ళాలి, అంజలి నాది, నాకు కావాలి, వాళ్లు అంజలిని నా నుండి దూరం చేస్తారు అన్నాడు. ప్రణయ్ భుజాలని రెండు చేతులతో పట్టి బలంగా మంచమీదకి తోస్తూ, డాక్టర్ వచ్చి చూసి డిశ్చార్జ్ చేశాక పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, అప్పటిదాకా నోర్మూసుకుని పడుకో, అంజలి లేదు గింజలి లేదు అన్నాడు కానిస్టేబుల్. ఎప్పుడైతే అంజలి లేదు, అన్నమాట కానిస్టేబుల్ నోటి నుండి వచ్చిన మరో సెకండ్లో ఊహించలేనంత వేగంగా ప్రణయ్ కుడిచేతి పిడికిలి కానిస్టేబుల్ మొహానికి బలంగా గుద్దింది. ఆ దెబ్బకి గాల్లో ఎగిరి ఎదురుగా ఉన్న రెండు మంచాల మధ్యలో పడ్డాడు కానిస్టేబుల్. 2 క్షణాలు దిమ్మతిరిగా అలాగే కూర్చుండిపోయాడు. ఆ గదిలో ఉన్న మిగతా ఇద్దరి పేషెంట్లకి జరిగిందేమిటో అర్థం కాక కానిస్టేబుల్ని లేపాలో లేదో తెలియక అయోమయంగా చూస్తున్నారు. నోట్లోని పళ్లు కదిలి చిగుర్ల నుండి రక్తం వచ్చింది కానిస్టేబుల్కి. నన్నే కొట్టావురా అంటూ లేచివచ్చి ప్రణయ్తో కలియబడ్డాడు కానిస్టేబుల్. రెండు చేతులతో కానిస్టేబుల్ని గాల్లోకి ఎత్తి మంచమీద విసిరికొట్టాడు ప్రణయ్. ఆ విసురికి మంచ సర్రుమని కొద్దిగా జరిగింది. కానిస్టేబుల్ అదృష్టం బాగుండి మంచమీద విసిరికొట్టాడు. అదే నేలమీద విసిరికొట్టి ఉంటే ఆ బలానికి అతడి వెన్నెముకైనా విరిగి ఉండేది లేదా తల వెనక భాగం కొబ్బరి చిప్పలా పగిలి ఉండేది. అటుగా వచ్చిన నర్స్ గొడవ జరగడం చూసి హాస్పిటల్ స్టాఫ్ని పిలిచింది. అందరూ కలిసి ప్రణయ్ని ఆపాలని చూశారు. పిచ్చి ఎక్కిన ఆంబోతు నడి రోడ్డులో అడ్డు వచ్చిన మనుషులను, వెహికిల్స్ని కొమ్ములతో కాళ్లతో దాడిచేసి ఎలా భీభత్సం చేస్తుందో అలా అడ్డువచ్చిన అందర్నీ చితకబాది హాస్పిటల్ నుండి పారిపోయాడు ప్రణయ్. అంజలి ఇంట్లో అంజలి తండ్రికి ప్రణయ్ గురించి వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తుంది. అంజలి ఫ్రెండ్స్ ఆమె చెప్పేది నిజం అనడానికి సాక్ష్యంగా మధ్య మధ్యలో ఆనందరావుకి వివరిస్తున్నారు. ఆనందరావు కూతురు చెప్పే మాటలు మౌనంగా వింటున్నాడు. కొద్ది దూరంలో కూర్చుని ఉన్న అంజలి తల్లి సుశీలకి కూతురు చెప్పే మాటలు భర్త అలా మౌనంగా వినడం అస్సలు నచ్చడం లేదు. ఇంతలో ఆనందరావు మొబైల్ రింగ్ అయ్యింది. కాల్ ఎస్ఐ నుండి. ప్రణయ్ పోలీస్ కస్టడీ నుండి తప్పించుకున్నాడు చెప్పాడి ఎస్ఐ. ఎప్పుడు? కాస్త కంగారుగా అడిగాడు ఆనందరావు. ఇప్పుడే అరగంట అయ్యింది. Don't worry, అతడెక్కడున్నా పట్టుకుంటాము. కాకపోతే మీ ఇంటివైపు వచ్చే ఛాన్స్ కూడా ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పడానికి ఫోన్ చేశాను అంటూ ఆనందరావుని హెచ్చరించారు ఎస్ఐ. అలాగే అంటూ ఫోన్ కట్ చేశాడు. ఏమైందండి? భర్త మొహంలో ఆందోళన గమనించి అడిగింది సుశీల. ప్రణయ్ కానిస్టేబులుని కొట్టి పోలీస్ కస్టడీ నుండి పారిపోయిన విషయం చెప్పాడు ఆనందరావు. అక్కడే ఉన్న అంజలి ఆ మాట విని ఓ గాడ్ అంటూ నిస్సత్తుగా సోఫాలో కూలబడింది. అంజలికి తోడుగా ఉన్న ఫ్రెండ్స్ మౌనంగా అంజలి వైపు చూస్తున్నారు. కూతుర్ని చూపిస్తూ భర్తతో వాడిమీద అనవసర జాలి చూపిస్తూ ఇది మనల్ని వప్పించడానికి ప్రయత్నిస్తుందిగాని వాడొక క్రిమినల్. చూడండి, వాడు ఇటే వస్తాడు. నా బిడ్డల్ని పొట్టన పెట్టుకునేదాకా వాడు ఊరుకోడు. పోలీసులు వాడ్ని పట్టుకుని ఎన్కౌంటర్ చేస్తే పీడా విరగడవుతుంది రోదిస్తూ హిస్టీరిక్గా అరుస్తూ అంది సుశీల. సోఫాలోంచి లేచి తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా, అట్లా మాట్లాడకు. ప్రణయ్ అలాంటివాడు కాదు.
చెప్పబోతుండగా అంజలి చెంప చెలుమనిపించింది సుశీల. ఇదంతా నీ వల్లే. వాడు పారిపోయాడంటే నీ ప్రాణాలు తీయడానికే. ఇంకా వాడ్ని వెనకేసుకోస్తున్నావా? సిగ్గులేదు, నోర్మూసుకుని లోపలికి వెళ్ళు. వాడి సంగతేదో పోలీసులు చూసుకుంటారు, లేదా వాడు ఇక్కడిగాని వస్తే వాడ్ని నేనే నరికి చంపుతాను ఆవేశంగా అంది. భార్య ఆవేశం చూస్తూ, సుసి ఎందుకంత ఆవేశం అనునయంగా అన్నాడు ఆనందరావు. ఆవేశం కాదండి, మన కర్మ. దీనికి చెబుతూనే ఉన్నాను ఇలాంటివి వద్దే అని. నా మాట వింటేనా? ఇంత జరుగుతుంటే కూడా మళ్లీ ఇదివాడు మంచోడు, పోలీసు కంప్లైంట్ వెనక్కి తీసుకోండి అని మనకు నచ్చ చెబుతుంది. ఇప్పటికైనా నా మాట వినండి, కంప్లైంట్ వెనక్కి తీసుకోవద్దు. పోలీసులకు చెప్పండి, కనబడితే ఎన్కౌంటర్ చేయమని రోదిస్తూ అంది సుశీల. అలాగే, నువ్వు అనవసరంగా ఆవేశపడకు భార్యని దగ్గర తీసుకుని ఓదార్చాడు ఆనందరావు. 2 రోజుల క్రితం ప్రణయ్ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు అంజలి తల్లిదండ్రులు. పోలీసు ప్రణయ్ని కస్టడీలోకి తీసుకున్నాక అసలు జరిగినదేమిటి అని తెలుసుకున్నంజలి గత 2 రోజులుగా జరిగిన విషయాలు అందరికీ వివరించి ప్రణయ్ మీద ఇచ్చిన పోలీసు కంప్లైంట్ వెనక్కి తీసుకోవడానికి తల్లిదండ్రులని, అక్కయ్యని ఒప్పించడానికి ప్రయత్నిస్తుంది. విషయాలు అన్ని విన్న అంజలి తండ్రి, అక్కయ్య కొంచెం మెత్తపడ్డారు. తల్లి సుశీల మాత్రం కంప్లైంట్ వెన్నక్కి తీసుకోడానికి ఒప్పుకోలేదు. ఆనందరావు భార్యని ఒప్పించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇంతలో ప్రణయ్ కానిస్టేబుల్ని కొట్టి పారిపోయాడు. ఇప్పుడతను ఏం చేయబోతాడో, దొరికితే పోలీసులు ప్రణయ్ని ఏం చేస్తారోనని తలుచుకుంటే దుఃఖం తన్నుకొస్తుంది అంజలికి. హాలు నుండి తన గదిలోకి వెళ్లి మంచమీద పడి వెక్కి వెక్కి ఏడవసాగింది. వెనకే వచ్చిన ఫ్రెండ్స్, అంజలి ఊరుకో, ఏంటిది లే, ఏం కాదులే అని అంజలిని దగ్గర తీసుకుని ఓదార్చారు. లేదే, అమ్మానాన్న కంప్లైంట్ వెనక్కి తీసుకుంటారనుకోలేదు. వాళ్లు అర్థం చేసుకుని ఒప్పుకున్నారు. ఈలోగా వీడుచూడు ఎంత పనిచేశాడో. పోలీసు కస్టడీ నుండి పారిపోతే పెద్ద కేసవుతుందేమో బేలగా అంది. నువ్వు ఎక్కువగా ఆలోచించకు. నాకు తెలిసి ప్రణయ్ ఇక్కడేకే వస్తాడు. వచ్చాక వాడికి నచ్చచెప్పి వప్పించి తిరిగి పోలీసులకి అప్పగిద్దాం. తర్వాత పోలీసులకు క్షమాపణలు చెప్పి కంప్లైంట్ వెనక్కి తీసుకుంటే అన్ని సర్దుకుంటాయి అంటూ ఓదార్చారు ఫ్రెండ్స్. ఏమనుకోకుండా నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయండి ప్లీజ్ ఫ్రెండ్స్ని వేడుకుంది. అంజలిని గదిలో వదిలేసి బయటికి వెళ్లారు స్నేహితులు. అంజలి ఈ ఊరు ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలంటే కామెంట్ చేసి పార్ట్ 2 కోసం వేచి చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ Madhu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.